WiN Bhakthi ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ పురాణపండ srinivasa sastry గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్తే
గురుగారు. అమ్మవారి నవరాత్రులలో చివరిగా విజయదశమి, ఆ రోజు ప్రత్యేకత చెప్పి ఆ రోజున ఎలా వినియోగించుకుంటే అందరికీ మంచి జరుగుతుంది.
ఓం శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఈ దేవీ నవరాత్రుల్లో ఆఖరి రోజు నవరాత్రి అంటే అయిపోయింది, ముగింపు రోజు, ఉత్సవం చేసుకునే రోజు. అంచేత ఈ ఉత్సవం చేసుకునే రోజుని దశమహావిద్యల్లో ఎత్తుకుంటాను. ఇక్కడ ఇప్పుడు దాకా కవచాన్ని తీసుకుంటూ వచ్చాను. కవచం అంటే మనకి ప్రొటెక్షన్ ఏమి లేదు. కవచం చండిక లేదా రక్షణ అప్పుడు దాకా.
రక్షణ.
ఇప్పుడు దశమహావిద్యల్లో తీసుకుంటూ వస్తున్నాను. ఈ దశమహావిద్యల్లోకి వచ్చినప్పటికీ ఇక్కడ కమలాత్మిక రూపంలో దర్శనమిస్తుంది. చూడండి, కమలాత్మిక అంటే కమలంలో కూర్చున్న ఆవిడ, అంటే ఈవిడే లక్ష్మీదేవి. ఆయుధాలు కూడా అభయం వరదం ఉంటూ ఒక పూర్ణ కుంభం ఉంటుంది కమలాత్మికాదేవికి. కన్క్లూజన్కి వచ్చినప్పటికి అంత శాంతినే చూపెడతారు. ఏ రూట్లోకి వచ్చినా మీకు చూపెట్టని అటు చండీ కవచంలో రూపంలోకి వచ్చినా అక్కడ సిద్ధిదాత్రితో క్లోజ్ చేశారు. ఇక్కడికి వచ్చినటువంటి కూడా దశమహావిద్యలో కూడా ఇది కూడా శాంతినే చూపెడుతున్నాడు. ఇక్కడ కూడా కమలాత్మికాదేవి అని ఆరాధిస్తాడు. ఓం జగత్ప్రసూత్యై నమః, ఈవిడ పేరు మంత్రం ఓం జగత్ప్రసూత్యై నమః, లేదా లక్ష్మీదేవిగా హిరణ్యవర్ణాం అనే మంత్రం. ఓం హిరణ్యవర్ణాం హరిణిం సువర్ణ రజిత శ్రియాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ అంటే శ్రీ సూక్తంలో మొదటి రుక్కు. ఇదంతా నోట్లో రాసుకోపోయినా శ్రీ సూక్తం అనేది తీసుకున్నట్టయితే అందులో మొదటి రుక్కు, ఆ దాంతో అయినా పూజ చేసుకోవచ్చు. లేదా ఇంకా సింపుల్గా ఉంటుంది, ఓం శ్రీం శ్రీయై నమః అంటే లక్ష్మీ సహస్రంలో శ్రీం బీజ జపసంతుష్టాయ నమః, ఓం శ్రీం బీజ జప సంతుష్టాయ నమః అని చెప్పింది ఆవిడ. అంటే శ్రీం బీజం చేసిన వాడి జపాన్ని నేను సంతుష్టిని పొందుతాను అంది. అంచేత ఓం శ్రీం శ్రీయై నమః అనే దాన్ని కానీ చేసుకోవచ్చు ఆవిడ. ఈవిడ కమలాత్మికాదేవి లక్ష్మిని ఇస్తుందని, అష్టైశ్వర్యాలు కదా, ఇంకంతకంటే ఉంటే కొండ మీద కోటి దిగొస్తుంది, డబ్బు ఉంటే కొండ మీద కోటి దిగొస్తుంది. అంచేత ఇంకా శ్రీ మహావిద్యలోకి వచ్చినప్పటికీ, అదే శ్రీ మహావిద్యలో వచ్చినప్పటికీ ఇది చాలా విశిష్టమైన రోజు, చాలా ఆనందమైన రోజు, శ్రీ విద్యోపాసకులకి చాలా ఆనందమైన రోజు. అంచేత ఈ శ్రీచక్రార్చనకి పీఠాధీశ్వరి ఆవిడ రాజరాజేశ్వరి అమ్మవారు. పేరులో ఉన్నది కదా పేరు రాజరాజేశ్వరి దేవి. ఈవిడ్ని అపరాజితాదేవి అంటాడు. అపరాజితాదేవి, ఈవిడికి ఇంకా పరాజయం యుద్ధభయమే లేదు, శత్రు సంహారం అంతా అపరాజితాదేవి, శత్రువులందరినీ సంహరించేదని. అపరాజిత పరలు అంటే ఇతరుల వాళ్ళు అని కదా, అపరులు అంటే శత్రువులు. ఆ శత్రు సంహారం చేసేసిన దేవి అపరాజితాదేవి. ఈవిడ వేటకి వెళ్తుందని చెప్తారు కదా. ఈవిడ రాజరాజేశ్వరి దేవిగా ఆరాధిస్తారు. అక్కడ లక్ష్మీదేవిగా దశమహావిద్యలో లక్ష్మీదేవిగా ఆరాధిస్తారు. ఇక్కడికి వచ్చేటప్పటికి దశం ఈవిడ్ని శ్రీ విద్యోపాసకులు దీంట్లో రాజరాజేశ్వరి దేవి చేస్తారు. మామూలుగా అందులోనే ఉంటుందిగా మనకి పంచదశి వచ్చిన వాళ్ళు, ఉపదేశం పొందిన వాళ్ళు పంచదశి మంత్రాన్ని చేసుకోవచ్చు. ఓం కయ్యలహరిం అసకలహరిం సకలహరిం అని పంచదశి ఉపదేశం పొందిన వాళ్ళు వారు చేసేసుకోవచ్చు. లేకపోయినా చిద్రూపీ పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి. చిద్రూపి అంటే నవ్వుతూ ఉంటుందట. చిద్రూపి పరదేవత భగవతి శ్రీ రాజరాజేశ్వరి అనే మూలమంత్రాన్ని ఓ రోజు 108 సార్లు చేసుకున్నట్టయితే, అంటే శ్రీచక్రార్చన అంతా రాకపోయినా ఆవిడ పీఠాధీశ్వరి కనుక ఆ రాజరాజేశ్వరి దేవి యొక్క సంపూర్ణ అనుగ్రహం తీరుతుంది. చిద్రూపి పరదేవత భగవతి రాజరాజేశ్వరి అని చెప్తారు ఈవిడికి. అక్కడ కామన్గా ఇక్కడికి వచ్చేప్పటికి 10 రోజులు నైవేద్యం గారెలు పెడతారు. కానీ ఇక్కడ మాత్రం కొంచెం ఏం చేస్తారంటే కామన్గా చేయవలసిన కొంతమంది, చాలా మట్టుకి కొంతమందికి ఏం చేస్తారంటే కాస్త బూరెలు వేస్తూ ఉంటారు. అది ప్రసాదం బూరెలు కానీ ఏదో అంటే ఆఖరిని బూరెలతోటి పూర్ణాహుతి అంటాడు కదా, పూర్ణం కదా పేరు కూడా దాంట్లోనే ఉంది కదా. హోమం చేసినా పూర్ణాహుతి అది కన్క్లూజన్. అలాగే ఈ పిండి వంటల్లోకి వచ్చిన పూర్ణం అనేది లోపల వేరే ఉంది, అంచేత పైన ఇంకోటి ఉంది కనుక దాన్ని పూర్ణాలు అంటారు. పేరు నిక్నేమ్ కూడా దీనికి బూరెలు కూడా నిక్నేమ్ పూర్ణాలు అని పేరు అంటారు. అంచేత ఈ పూర్ణాలు ఉండి నివేదన పెడుతూ ఉంటారు. అంటే స్వీట్ పెడతారు ఇక్కడ, ఇక్కడికి వచ్చినప్పటికి స్వీట్ పెడుతూ ఉంటారు. ఈ రెండో అయ్యేటప్పటికి ఇంకా ఎడిషనల్గా వచ్చేటప్పటికి ఆఖరికి వచ్చేటప్పటికి మన కవచం గురించి ఎత్తుకోలే, కానీ ఇక్కడ మూడో బిట్టు కూడా ఉందండి, అసలైన బిట్టు ఆయుధ పూజ అని చేస్తారు.
ఆయుధ పూజ, అవును.
10వ రోజుకి వచ్చినప్పటికి ఈ అమ్మవారికి కత్తి, డాలు, కర్ర, ఏదో త్రిశూలం, అభయం, వరదం, ఇలాగన్నీ ఆయుధాలు ఉన్నాయి, కవలాలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, చంటి పిల్లాడు ఇవన్నీ ఉన్నాయి కదండి. అమ్మవారి ఆయుధాలన్నిటికీ అక్కడ జమ్మి చెట్టు కింద పూజ చేస్తాం. అంటే ఆయుధాలు కూడా మనందరికీ తెలుసున్న పంచపాండవులు అక్కడ పెట్టుకున్నారు కదా, జమ్మి చెట్టు మీద కదా కట్టేశారు, 7 రూపంలో కట్టేశారని కదా చెప్పాడు. అంచేత ఆ విజయదశమి నాడే తీసుకున్నారని కదా. అంచేత ఈ జమ్మి చెట్టు కింద ఆయుధ పూజ చేస్తారు. ఈ జమ్మి చెట్టు ఇన్నాళ్ళు ఈ శక్తిపీఠాలు ఏం చేస్తారు, మీకు ముందు నుంచి చెప్పుకుంటూ వచ్చారు, శక్తిపీఠాలే మనకు ఆధారమని, శక్తిపీఠాల ద్వారానే మనం సిద్ధిని పొందాలి, వాళ్ళని ఆదర్శంగా తీసుకోవాలి.
అవును.
ఈ శక్తిపీఠాలు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళకు ఉపక్షేత్రం ఉంటాయి కామన్గా, అక్కడి నుంచి పల్లకీలో ఊరేగించుకుంటూ వచ్చి అక్కడ ఆయుధాలు పెట్టి అక్కడ పూజ చేస్తారు. ఈ అమ్మవారిని ఊరేగింపుతో తీసుకొస్తారు. ఆ పారివేట అంటారు అన్నమాట దీన్ని. కుర్తాల్లో నైనా ఎక్కడైనా శృంగేరిలో అయినా ఎక్కడైనా పారివేటకి వెళ్ళింది అంటారు. రాజులు ఎలాగైతే వెళ్తారో ఆ వాళ్ళ విజయదశమి నాడు ఆవిడ పారివేటకి వెళ్తుందటండి. అంటే శత్రు సంహారం ఇంకా ఏమైనా ఉన్నారా, బ్యాలెన్స్ గాళ్ళు ఉన్నారా అని ఒకసారి చెక్ చేసేస్తుందటండి.
<laughs>
అది చేసి అక్కడ ఆయుధ పూజ చేస్తారు. ఇప్పుడు సాంప్రదాయంలో వీళ్ళు వాహన పూజ కూడా చేసుకుంటున్నారనుకోండి, ఈ మిగతా 3 రోజుల్లోనూ ఎప్పుడు సులున్న వాళ్ళు వాళ్ళు చేసుకుంటున్నారనుకోండి. కానీ కామన్గా ఆ రోజుని చెప్పబడింది ఆయుధ పూజ ఆ రోజుని.
10వ రోజుని ఆయుధ పూజతోటి సాయంకాలం చేస్తారు కామన్గా. కుదరకపోతే పొద్దున చేసుకోండి, అది వేరే సంగతి అనుకోండి. సాయంకాలం జమ్మి చెట్టు కింద ఆయుధ పూజ చేస్తారు. ఈ కత్తి డాలు అవన్నీ కూడా గోడలు ఒక్కొక్క ఒక్కొక్క దేవతకు ఒక్కొక్క రకమైన ఆయుధాలు, శంఖం చక్రం ఉన్నాయి కదా, ఇవన్నీ అన్నింటినీ ఆయుధాలన్నీ కూడా అక్కడ పూజ చేసి వాటి ఆయుధాలన్నీ పూజ చేసుకుని శక్తి పెట్టాలో అవి మళ్ళీ భద్రపరుచుకుంటారు. అంటే ఆ శక్తిని అక్కడ నిక్షిప్తం చేసి అమ్మవారు పరివేటకు వెళ్ళింది, ఊరేగింపుకి వెళ్ళిందంటే ఆవిడ యొక్క అనుగ్రహం మన వీధిలో నలుగురికి ప్రసాదింపజేయమని ప్రసరింపజేయమని మనం తీసుకొస్తున్నాం ఆవిడ అమ్మవారిని. ఎందుకు ఊరేగింపు ఎందుకు తీసుకొస్తారండి? ఆ యొక్క చల్లని చూపులు వినాయకుడినైనా ఆ చల్లని చూపులు నీ యొక్క అనుగ్రహాన్ని మా ఇంటి మీద కూడా కలగజేయి అని చెప్పడం కోసం తీసుకొస్తున్నాం కనుక అక్కడ పారివేటకు వెళుతుంది. ఆ పారివేటలో అయిపోయిన తర్వాత దైవీ నవరాత్రులు ఇంకా ఆఖరిని ఇంకా ఏదో వచ్చిన ఋత్విక్కులకి బహుమతులు తాంబూలాలతోటి క్లోజ్ చేస్తారు, సెలబ్రేట్ చేసుకుంటారు దసరా మహోత్సవాన్ని.
<laughs> సెలబ్రేట్ చేసుకుంటారు అంతే. ఓకే, చాలా అద్భుతంగా చెప్పారు.
ఓకేనా?
9 రోజులు ప్రత్యేకత చెప్పారు. అదే ప్రతి విషయాన్ని చాలా వివరంగా చెప్పారు గురుగారు. లాస్ట్గా విజయదశమి కూడా చక్కగా అందరూ సెలబ్రేట్ చేసుకోవచ్చు.
ఓకేనా?
మీరు కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకోండి.
Okay, thank you, thank you.
మీరు ఎలాగో సూపర్గా సెలబ్రేట్ చేసుకుంటారు, మీ అదృష్టం అది.
అమ్మవారు చేయిస్తుంది, అమ్మవారు చేయించుకుంటుంది. అదే నాకైతే నా ఉద్దేశం అయితే అమ్మవారే చేయించుకుంటూ ఉంటుంది.
అంటే
నా అనుభవంలో ఈ అలంకారం ఇది బాగుంది అనుకుంటే అలా కాకపోతే ఆవిడకి నచ్చకపోతే అది తీయించేస్తుంది.
అస్సలు మీరు కాంప్రమైజ్ అవ్వరు.
కవనివ్వదు ఆవిడ, ఇది బాగోలేదంటే తీయించేస్తుంది. తీయించేసి ఆవిడ సెట్టింగ్ అయ్యేలాగా అప్పటికప్పుడు సెట్టింగ్ చేసుకుంటుంది.
చాలా బాగా చేస్తారు గురుగారు. కాకపోతే మనకి ఇంకా వీలు పడట్లేదు కాబట్టి చూపించట్లేదు అంతే.
అదే కుదరట్లేదు.
ఓకే గురుగారు, నమస్తే.
ఓకే, ఉంటాను.